బ్రదర్, నేను ఒక చిన్న ప్రశ్న, కరెంట్ సోషల్ మీడియాలో తిరుగుతున్న ప్రశ్న ఇది.
ఓకే
ఇప్పుడు కృషిపాలు వెనక్కి christianity లోకి వచ్చాడు అని చెప్పి చాలామంది వీడియోలు చేశారు.
ఓకే
చేసినప్పుడు మీరు అది తప్పు అని చెప్పి దాని మీద మొన్న మాట్లాడారు రీసెంట్గా.
అవును.
మరి అతను వెనక్కి వస్తే మంచిదే కదా, ఒకవేళ వెళ్ళిపోయినా మనకేం నష్టం లేదు కదా, ఎందుకు అది మనము దాన్ని అంత సీరియస్గా మీరు ఆ వీడియోలు చేయడం తప్పు అని ఖండించారన్నది ప్రశ్న.
ఓకే ఓకే అర్థమైంది బ్రదర్. ఈ ప్రశ్న మీకు ఏమైనా ఐడియా ఉందా? ఆయన అడిగింది ఏం అడిగాడు మీకు అర్థమైందా? ఓకే, నేను సమాధానం చెప్తా వినండి. కృషిపాల్ అనే ఒక అబ్బాయి గతంలో pastor ట్రైనింగ్ చేశానని చెప్పి, చేయలేదు, చేశానని చెప్పి తాను యేసు ప్రభుని చిన్నప్పటి నుంచి సేవించానట్టుగా చెప్పి, అంటే సో కాల్డ్ అంతే, నామకార్థంగా ఉండండి. తర్వాత బయటికి వెళ్ళి ఏంటేంటో చేసి యేసు ప్రభు వ్యతిరేకంగా మాట్లాడి మరలా వచ్చి నన్ను దేవుడు దర్శించాడు, దేవుడు దర్శనమిచ్చాడు, నన్ను క్షమించండి, నేను మరలా యేసు ప్రభు సేవ చేయాలనుకుంటున్నాను అనేటట్టుగా ఒక వీడియో పెట్టాడు. ఓకే, తప్పు లేదు. ఒక వ్యక్తి ఏదైనా మాట్లాడచ్చు, వాళ్ళ స్వేచ్ఛ అది. యేసు ప్రభువును వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చు, యేసు ప్రభువుకి రావచ్చు, దానికి ఇబ్బంది ఏమీ లేదు. అయితే నాకు వచ్చిన సమస్య ఏంటంటే, ఆ అబ్బాయి అలా మాట్లాడటం కాదు, ముందు యేసు ప్రభువుని తిట్టడం నా సమస్య కాదు, తర్వాత యేసు ప్రభువులోకి వచ్చాను ఆయన దర్శనం ఇచ్చాడని చెప్పడం నా బాధ కాదు, నా సమస్య కాదు. నా సమస్య ఎక్కడ వచ్చిందంటే, ఆ అబ్బాయి ఆ మాట చెప్పగానే వెంటనే యాక్టివేట్ అయిపోయి, మన సోషల్ మీడియా ఈ బ్యాచ్ ఉంది కదా, వీళ్ళందరూ యాక్టివేట్ అయిపోయారు. కృషిపాల్ మరలా వెనక్కి వచ్చాడు, మరలా వెనక్కి వచ్చాడు, ఏదో ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ కొట్టినంత బిల్డప్ ఇచ్చి వీడియోలు చేశారు, ఓ వీడియోలు చేశారు. అది కూడా తప్పు కాదు, నాకు అక్కడ కూడా సమస్య లేదు. ఆ వ్యక్తిని వీళ్ళు పోల్చినటువంటి పోలికలు ఉన్నాయి. ఏమని పోల్చారు? అపోస్తలుడైన పౌలుతో పోల్చారు. అక్కడ సమస్య వచ్చింది నాకు. ఇక్కడ కృషిపాలను తీసుకెళ్ళి అపోస్తలుడైన పౌలు అంత ఎత్తుకు పెట్టారు, అపోస్తలుడైన పౌలు తీసుకొచ్చి కృషిపాలు అంత కింద పెట్టారు. మీకు అర్థమైందా? ఎవడో గల్లీలో డ్యాన్స్ చేస్తున్నాడు అనుకో, వాడిని మైకేల్ జాక్సన్తో పోల్చామనుకో, మైకేల్ జాక్సన్ వెక్కిరించినట్టు కదా. అంటే పోలిక ఇష్టం వచ్చినట్టు పోల్చకూడదు. అపోస్తలుడైన పౌలు ఆయన దర్శనం మనకు లేఖనాల్లో ఉంది, ఆయన దర్శనం లేఖనాల్లో ఉంది. ఆయన దేవుడు దర్శించాడని అననీయాతో దేవుడు చెప్పాడు. అపోస్తలుడైన పౌలు బాప్తీసం పొందిన తర్వాత ఏం చేశాడో, ఆయన ఎంత కార్యాలు చేశాడో అంతా లేఖనంలో ఆధారం ఉంది. ఇప్పుడు కృషి పాలకు దేవుడు దర్శనం ఇచ్చాడని ఎవరికి నిర్ధారణ ఉంది? మీకు అర్థమైందా? ఇప్పుడు ఈ పౌలుతో ఈ వ్యక్తిని పోల్చడం అన్నది పౌలును వెక్కిరించినట్టు, పౌలుకు వచ్చిన దర్శనాన్ని వెక్కిరించినట్టు. పౌలుకు దేవుడు దర్శనం ఇవ్వగానే వెంటనే కెమెరా ఆన్ చేసి నన్ను క్షమించండి అని మాట్లాడలే ఆయన, ఎవరిని క్షమాపణ అడగలే. ఏం చేశాడు? మూడు రాత్రింబవళ్ళు అన్నపానములు లేకుండా ప్రార్థన చేస్తున్నాడు.
దేవుడు దర్శనం ఇచ్చినప్పుడు అదేదో మనిషికి మనిషి కనిపించేట్టు ఉండదు. అది ఆ ఎగ్జైట్మెంట్, ఆ రెపెంటెన్స్, ఆ ఒప్పుకోలు, అందులోంచి బయటికి రావడానికి టైం పడుతుంది. అందులోంచి బయటికి రావడానికి సమయం పడుతుంది. ఒక కన్నీటి బొట్టు రాకుండా కంట్లో నుంచి నన్ను క్షమించండి, నేను అలా చేశాను ఇలా చేశానంటే, దీని బదులు కార్తీక దీపం సీరియల్ చేస్తున్న చూస్తున్నటువంటి వీళ్ళు నయం కదా, వాళ్ళు ఏడుస్తారు. కార్తీక దీపం సీరియల్ వస్తుందా? ఏడుస్తారా ఏడుస్తారా? ఏడుస్తారు కదా. అంటే యేసు ప్రభు ప్రత్యక్షమైతే ఆయన దర్శనం ఇస్తే కనీసం ఒక కన్ కంట్లో ఒక నీటి బొట్టు రాలకుండా నన్ను క్షమించు అంటే అది దర్శనం అని ఎలా చెప్పగలం? ఆ ఎగ్జైట్మెంట్ ఏది, ఆ ఒప్పుకోలేది? దేవుడి దర్శనం నాకు వద్దు, మీరు ఏదో పాపం చేస్తున్నారు, వాక్యం చెప్తున్నప్పుడు మీకు అది గుచ్చుకుంది, మీరు ఏడుస్తారా ఏడవరా? ఒప్పుకుంటారా ఒప్పుకోరా? అది షివరింగ్ అవుతూ ఉంటారు, నేను పాపం చేస్తాను లేదన్నా తప్పు అయిపోయిందన్నా షివరింగ్ అయిపోతూ ఉంటారు. అది కన్ఫెషన్, అది రిపెంటెన్స్. అది అక్కడ నాకు కనపడలే. అన్న మీకెందుకు కనిపించాలి, ఎందుకు ఏడ్చాలి, ఒకరు ఏడుస్తారు ఒకరు ఏడ్చారు, ఓ ఏదో ఒక లాజిక్ చెప్పు, ఓకే నో ప్రాబ్లం, ఇబ్బంది లేదు. తప్పిపోయిన కుమారుడితో ఎందుకు పోల్చావు? నీకేం కనపడింది అక్కడ? ఈ అబ్బాయి ఏం పోగొట్టుకున్నాడు? మరలా తప్పిపోయిన కుమారుడి విషయంలో ఆస్తి అంతా తీసుకుని వెళ్ళిపోయాడు, అంతా పోగొట్టుకున్నాడు. పందులు తినే పొట్టు తినే దగ్గరికి వచ్చాడు, లోవెస్ట్ రాక్ బాటమ్ కిందకి వచ్చాడు. అక్కడి నుంచి మాటలు సిద్ధపరచుకొని వచ్చాడు తండ్రి దగ్గరికి. చెప్పాడు ఎంతకి, నాన్న నీకు నువ్వు పరలోకానికి విరోధంగా పాపం చేసి అన్నాడా? అనకముందే ముద్దులు పెట్టుకున్నాడు తండ్రి కదా. ఇప్పుడు ఈ బైబిల్లో ఉన్నటువంటి పాత్రలతో ప్రతి ఒక్కరిని పోల్చుకుంటూ పోతే మనం వీళ్ళని పొగిడినట్టు కాదు, బైబిల్లో ఉన్న పాత్రలు వెక్కిరించినట్టు. దర్శనం వస్తే బైబిల్లో ఎవరు ఎలా స్పందించారో మనకు రాయబడితే, దానియేలు దర్శనం వచ్చింది, ఆయన మంచం పట్టాడు. దానియేలు దర్శనం వస్తే ఏమైంది? మంచం పట్టాడు. అపొస్తలుడైన యోహాను దర్శనం వచ్చింది, బోర్ల పడ్డాడు, చచ్చిన వాని వలె పడ్డాడు. యెహెజ్కేలుకు దర్శనం వచ్చింది, ఒంట్లో సారం లేకుండా పడిపోయాడు. అపొస్తలుడైన పౌలు దర్శనం వచ్చింది, మూడు రోజులు అన్నపానం లేకుండా ఏడ్చాడు. అపొస్తలుడైన పౌలు దర్శనం వచ్చింది, కళ్ళు పోయాయి. ఇలా దర్శనం వచ్చినప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి ఆ లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవి నాకు ఇక్కడ కనపడలేదు. ఇప్పుడేంటి, ఆ వ్యక్తి నా దర్శనం వచ్చిందని చెప్పాడు, ఓకే నో ప్రాబ్లం, తప్పేమీ లేదు, సైలెంట్గా ఉందాం, చూద్దాం తర్వాత ఏం చేయబోతున్నాడు, దర్శనం ఇచ్చిన దేవుడు ఎలా వాడుకోబోతున్నాడు, వెయిట్ చేయి. పౌలు ఎవరు చెప్పలే, వెంటనే ఏమని ప్రకటించడం స్టార్ట్ చేశాడు, యేసే క్రీస్తుని ప్రకటించడం ప్రారంభించాడు. ఆశ్చర్యపోయారు అంత, ఇదేంటి చంపడానికి వచ్చినవాడు ప్రకటిస్తున్నాడు యేసు ప్రభు దేవుడని ఆశ్చర్యపోయారు వాళ్ళు. ఇక్కడ ఏ ప్రకటన లేదు. ఎందుకు సంఘానికి క్షమాపణ చెప్పాలి?
నన్ను క్షమించండి ఎందుకు చెప్పాలి? యేసు ప్రభు గురించి మాట్లాడడం ప్రారంభించు, యేసు ప్రభు కోసం పరిచయం చేయడం ప్రారంభించు. నీ మాటలు, నీ చేష్టలు, నీ కార్యాలు మాకు చెబుతాయి. ఒకప్పుడు వీడు ఇలా ఉన్నాడు, ఇప్పుడు ఇలా మారిపోయాడు. అప్పుడు మేము అడుగుతాం, ఏం జరిగింది? నన్ను దేవుడు దర్శించాడు. ఆ క్రియలు, ఆ పనులు మాకు సాక్ష్యం ఇస్తాయి. అంతే కదా. ఆయన దర్శించకపోతే ఇలాంటి వాడు ఇలా ఎలా మారుతాడు అనేది నాకు నిర్ధారణ జరుగుతుంది. ఇంకో ప్రశ్న ఏంటంటే, యేసు ప్రభు నరేంద్ర మోడీని ఎందుకు దర్శించలేదు? నంబర్ వన్, ఎవరిని దర్శించాలి? ఇప్పుడు కృషి పాల్ వల్ల క్రైస్తవ్యానికి విపరీతమైన డ్యామేజ్ జరుగుతుంది అనుకో. ఇప్పుడు పౌలు వల్ల డ్యామేజ్ జరుగుతుందా సంఘానికి? చంపి పడేస్తున్నాడు అందరినీ, దర్శించాడు, ఓకే, అర్థం ఉంది. ఇప్పుడు నరేంద్ర మోడీ వల్ల నష్టం ఉందా క్రైస్తవ్యానికి? ఉంది. ఇప్పుడు ఆయనగా దర్శించాలి యేసు ప్రభు, ఆయన్ను దర్శించడు. కరుణాకర్ సుగ్గున ఉన్నాడా? ఆయన్ని దర్శించడు. రాధా మనోహర్ దాస్ ఉన్నాడా? ఆయన దర్శించడు. కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ ఉన్నాడా? ఆయన్ని దర్శించడు. అవును, శివశక్తి కరుణాకర్ వల్ల క్రైస్తవ్యానికి వచ్చిన నష్టం సున్నా, రాసి పెట్టుకోండి. వచ్చిన లాభం చాలా ఉంది. ఎందుకంటే కనీసం ఆలోచిస్తున్నారు, అట్లీస్ట్ వాడి వల్ల ఆ ప్రశ్న సమాధానం చెప్పడానికన్నా ఆలోచిస్తున్నారు. కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ వల్ల క్రైస్తవానికి వచ్చిన నష్టం మిన్నా. బయట శత్రువు ఉంటే మనకు ప్రమాదం లేదు, పట్టొచ్చు, ఎదుర్కోవచ్చు, కనబడతాడు. లోపల ఉన్నాడు శత్రువు కష్టం. శత్రువు లోపల ఉంటే ప్రమాదం, శత్రువు బయట ఉంటే ప్రమాదం ఏం లేదు. శత్రువు బలమైన వాడైతే మనం కూడా బలవంతులు అవుతాం. మన స్నేహితుడు తెలివి తక్కువ వాడైతే మనం కూడా తెలివి తక్కువ అవుతాం. ఇప్పుడు దేవుడు దర్శనం ఇవ్వాల్సిన ఎవరికంటే సతీష్ కుమార్కి, ప్రవీణ్ కుమార్కి, ఈ ఈ సోకాల్డ్ కార్పొరేట్ పాస్టర్లు ఉన్నారా, వీళ్ళకి దర్శనం ఇవ్వాలి. వీళ్ళ వల్ల నష్టం జరుగుతుంది క్రైస్తవ్యానికి, లేదా బయట ఉన్న వాళ్ళ వల్ల జరుగుతుంది క్రైస్తవ క్రైస్తవానికి నష్టం జరుగుతుంది. వీళ్ళందరూ వదిలిపెట్టి ఆటలో అరటి పండు లేకున్నటువంటి ఈ వ్యక్తికి దర్శనం ఇచ్చి యేసు ప్రభు ఏం సాధిద్దామని, అది నా ప్రశ్న. ఎందుకు వాళ్ళకి ఏమైనా దర్శనాన్ని? ఇవి నేను అడిగాను. సరే, దర్శనం వచ్చింది, ఆయనకి ఎవరికి దర్శనం ఇవ్వాలో ఎప్పుడు దర్శనం ఇవ్వాలో నువ్వు చెప్తావా అని అంటే ఓకే, దాన్ని కూడా ఒప్పుకుంటాను. నేను చెప్పట్లేదు, ఆయన నీకు కనబడాలనుకున్నాడు, కనబడ్డాడు, ఓకే ఫైన్, మంచిది. మీరు ఎందుకు తొందరపడి వీడియోలు చేస్తున్నారు? ఆగండి, కొంచెం సమయం ఇవ్వండి. ఆ వ్యక్తి ఏం చేస్తాడో ఆ వ్యక్తి చేసేదాన్ని బట్టి, దేవుడు వాడుకునే దాన్ని బట్టి అది దర్శనమో కాదో మనం నిర్ధారించవచ్చు. దర్శనం ఇచ్చిన దేవుడికి ఒక ప్రణాళిక ఉంటుంది కదా, అది నేను చెప్పాను, అది నేను చెప్పాను. ఇప్పుడు మనల్ని ముందుకు వచ్చేసి, అవునండి మేము వీడియోలు చేసాం, ఒకవేళ ఆ అబ్బాయి మరలా హైందవులోకి వెళ్ళిపోయాడు అనుకో, మనకు వచ్చిన నష్టం ఏంటి అని అంటున్నారు. నష్టం లేదా ఉందా? ఉందా లేదా? ఎలా ఉందో చెప్పండి.
ఎలా ఉందో చెప్తా వినండి. ఎజ్రా గ్రంథం రెండవ అధ్యాయం యాభై తొమ్మిదవ వచనంలో, మరియు తేల్మలహు, తేల్హర్ష, కెరూబు, అద్దాను, ఇమ్మేరు అను స్థలములో నుండి కొందరు వచ్చిరి. అయితే వీరు తమ పితరుల యొక్క ఇంటినైనను వంశావళినైనను చూపింపలేకపోయినందున వారు ఇశ్రాయేల్లో కారో తెలియకపోయాను. వారు ఎవరెవరనగా అని మాట్లాడుతూ అరవై రెండులో వీరు వంశావళి లెక్కలో తమ తమ పేర్లను వెతికినప్పుడు అవి కనబడకపోయినందున యాజక ధర్మంలో నుండి ప్రత్యేకింపబడి అపవిత్రులుగా ఎంచబడిరి. ఆ చెరలోకి వెళ్ళినటువంటి రాజ్యం నుంచి కొంతమంది వచ్చారు. ఆరు వందల యాభై రెండు మంది వచ్చి, అంటే చాలామంది వచ్చారు, కొన్ని వేల మంది. అందులో ఆరు వందల యాభై రెండు మందిని వాళ్ళ పేర్లు వెతుకుతుంటే కనబడట్లే. పాత లిస్టులో వంశావళిలో వెతుకుతుంటే మీరు ఏ వంశం అంటే వాళ్ళ పేరు చెప్తుంటే కనబడట్లే అక్కడ. వాళ్ళని పక్కన పెట్టారు. ఆరు వందల యాభై రెండు మందిని పక్కన పెట్టారు. ఇన్ని కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి ఇక్కడికి వస్తే మేము ఇశ్రాయేలు మొర్రో అంటూ ఉంటే ఇక్కడ ఏం చేశారు ఎజ్రా కానీ ఈ భక్తులు ఏం చేశారు? కాదు కాదు, మీ పేరు ఇక్కడ లేదు, మీరు బయట ఉండండి. ఒక ప్రవక్త ఏర్పడేంత వరకు, ఒక యాజకుడు ఏర్పడేంత వరకు మీరు బయట ఉండండి, అంతవరకు అపవిత్రులు, తర్వాత వరకు దేవుని ఆలోచిద్దాం. అంటే యెరూషలేములో నివాసం ఉండాలి అంటే వాళ్ళు ఇశ్రాయేలు గోత్రానికి చెందిన వాళ్ళైతేనే వాళ్ళు అనుమతించారు, లేకపోతే అనుమతించలేరు. బైబిల్లో ఉంది కదా. అలాగే ఎవడు పడితే వాడు వచ్చి నాకు దేవుడు దర్శనం ఇచ్చాడంటే welcome అనకూడదు. ఆ లక్షణాలు బైబిల్తో మ్యాచ్ అవ్వాలి. లక్షణాలు బైబిల్తో మ్యాచ్ అవ్వాలి, వీళ్ళ వంశావళి కనపడాలి, అప్పుడే యెరూషలేములో నివసించడానికి యోగ్యులు అవుతారు. అలాగే నాకు దేవుడు దర్శనమిచ్చాడు ఎవడంటే వాడు వస్తే సరే welcome అనడానికి ఇది మన అత్తగారి ఇల్లు కాదు, ఎవరిని పడితే వాళ్ళు ఆహ్వానించడానికి. ఆయన లక్షణాలు ఉన్నాయి, ఎవరికెవరికి దర్శనమిచ్చాడు, వాళ్ళు ఎలా స్పందించారు, వాళ్ళు తర్వాత దేవుడు ఎలా వాడుకున్నాడు అని స్పష్టంగా బైబిల్లో రాయబడిన తర్వాత వాటిని పరీక్షించాలి, ఉన్నాయా లేవా అని పరీక్షించాలి. అది నేను చెప్పాను. ఇప్పుడు ఆ వ్యక్తి వెనక్కి వెళ్ళాడు అనుకో, అప్పుడు మనకు నష్టం ఎలా వస్తుందంటే, అంటే ఏది దర్శనమో తెలియనంత అమాయకుల మీరు అని అడుగుతారు బయట. ఎవడంటే ఎవడు వచ్చి దేవుడు నన్ను దర్శించాడంటే అదే పనిగా వీడియోలు మాట్లాడారంటే కనీసం మీకు దేవుడు దర్శనం ఏంటో తెలియనంత అమాయకులా, ఇక మీరు క్రైస్తవులేంటి అని అడుగుతారు. లోపలికి వస్తున్నవాడు ఎవడు, బయటికి వెళ్తున్నాడు ఎవడు అని లేఖనంతో చూడాల్సినటువంటి విచక్షణ నాకు నీకు ఉండాలి. ఆ వ్యక్తి నాకేం క్షమాపణ చెప్పొద్దు, మనకేం క్షమాపణ చెప్పొద్దు, అది దేవుడికి ఆ వ్యక్తికి సంబంధించింది. వీడియో పెట్టి అందరికీ వదలాల్సిన అక్కర్లేదు. మీరు పశ్చాత్తాపడుతున్నప్పుడు ఎవరికైనా వీడియోలో మాట్లాడారా? లేదా? ఇప్పుడు నేను ఏదైనా చేశాను, నా దేవునితో పశ్చాత్తాపడతాను, అందరూ చెప్పాల్సిన అవసరం ఏంటి? నేను చేసే కార్యాలు వారికి సాక్ష్యం చెప్తాయి. గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ముగించేస్తాను. గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము చివరి వచనంలో అపోస్తలుడైన పౌలు గూర్చి ఆయన చెప్పుకుంటూ చూడండి, ఇరవై రెండో వచనం నుంచి, క్రీస్తునందున్న యూదయ సంఘంలో వారికి నా ముఖ పరిచయం లేకుండెను, కానీ మునుపు మనలను హింస పెట్టిన వాడు తాను పూర్వమందు చేయించు వచ్చిన మతమును ప్రకటించుచున్నాడన్న సంగతి మాత్రమే విని వారు నన్ను బట్టి దేవుని మహింపరిచరి. యూదా సంఘాలకి నేను ఎవరినో తెలియదు, కానీ వాళ్ళకి తెలిసింది ఏంటంటే ముందు వాళ్ళని హింస పెట్టిన వాడు ఉన్నాడే, ఇప్పుడు ఆ హింస పెట్టిన వ్యక్తినే ప్రకటిస్తున్నాడు అని నన్ను బట్టి దేవుని మహింపరిచారు. చెప్పలేదే నేను మారిపోయాను నేను మారిపోయాను చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన్ను ఏర్పాటు చేసుకుంటున్నప్పుడే అననీయకు దేవుడు చెప్పాడు, రాజుల ఎదుట, అన్ని జనుల ఎదుట, యూదుల ఎదుట నిలవబడి నాకు పాత్రగా ఉండడానికి, నా నామాన్ని భరించడానికి, నా నామం కొరకు ఇతడు ఎన్ని శ్రమలు అనుభవించాలో నేను అతనికి తెలియజేస్తాను, నువ్వు వెళ్ళి బాప్తిసం ఇవ్వని చెప్పాడు. అంత అవకాశం ఎప్పుడు ఇస్తే మనం వీడియో అలా పెట్టాడు, ఇంకా తొమ్మిది వందలు కూడా వ్యూస్ రాలే, పెట్టిన ఛానల్లో తొమ్మిది వందలు కూడా రాలే. వెంటనే టపీమని లాగేసుకొని కృషిపాలు వెనక్కి వచ్చేసాడు, కృషిపాలు వెనక్కి వచ్చేసాడు, కృషిపాలు వెనక్కి వచ్చాడు, మొత్తం దండోర వేశారు, లక్ష లక్షలు చూపించి పడేశారు. ఏదో ఒలింపిక్లో గోల్డ్ మెడల్ ఇచ్చినంత బిల్డప్ ఇచ్చి. పోయినప్పుడు వచ్చిన నష్టం లేదు, వచ్చినప్పుడు వచ్చిన లాభం లేదు. కొంచెం ఆగండి, కొంచెం ఆగండి. ఎవరిని పడితే వాళ్ళని మనం నిర్ధారిస్తూ పోతే ఒకానొక రోజు అసలు దేవుని దర్శనం అంటే ఏంటో తెలియని మూర్ఖులుగా మిగిలిపోతాం మనం. బైబిల్లో దేవుని దర్శనాన్ని వెక్కిరించిన వాళ్ళం అవుతాం. ఆగు, అంత తొందర ఎందుకు? ఆయనకు ఒక ప్రణాళిక ఉండదా? ఆ తప్పేంటండి, తప్పేంటండి, తప్పు కాకపోతే ఏంటండి? ఎవడు పడితే వాడు వస్తే ప్రతిదానికి దర్శనం అని పేరు పెడితే ఆ తప్పు తప్పు కాకుండా ఎలా ఉంటుందండి? ఇప్పుడు నేను దేవుడు దర్శించాడు, లోపలికి వచ్చాను, అన్ని పనికిరాని పనులు చేశాను. ఈరోజు మీరు అంతా నన్ను భుజాల మీద ఎత్తుకొని తిప్పారు. అప్పుడు మీరు ఏమవుతారు? రేపు మనం ప్రార్థన చేస్తాం, ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత అందరూ ఆమేన్ అని చెప్తాం. ఆమేన్ అంటే అర్థం ఏంటి? ఆ ప్రార్థనతో మేము ఏకీభవిస్తున్నాం అని అర్థం. ప్రభువా పలానా వ్యక్తి చావాలనైనా అన్నాను అనుకో, నేను మీరు ఆమేన్ అన్నారనుకో, దాని అర్థం ఏంటో తెలుసా? మీరందరూ దీన్ని ఆమోదించినట్లు లెక్క, అందరూ పాపులమే ఇక్కడ. ఆమెన్ చెప్పేది కూడా ఆలకించి ఏం మాట్లాడుతున్నాడో చెప్పాలి. మీ ఇంటికి ఎవడైనా ఈ బోధ తీసుకొని రాకపోతే వాటితో శుభమని చెప్పొద్దు, వాళ్ళ ఇంట్లో చేర్చుకోవద్దు అని చెప్పబడిందా రెండో యోహాను పత్రికలో? మరి ఎలా ఆమోదిస్తావు? దేన్ని బట్టి ఆమోదిస్తావు? కాస్త ఆగు, అది నేను చెప్పింది. తప్పేంటండి? తప్పు కాకపోతే ఏంటండి? ప్రతి దర్శనాన్ని నిర్ధారిస్తూ పోతే బైబిల్లో ఉన్న దర్శనాన్ని వ్యక్తీకరించినట్టు. బైబిల్లో ఉన్న దర్శనాలకి సరిపోలాలి. నీవు వీడియో చేసినంత మాత్రం చేత, చేయకపోయినంత మాత్రం చేత ఏమీ జరగదు. దర్శనం ఇచ్చింది వాస్తవం అయితే ఆ దేవుడే నడిపించుకుంటాడు. అంతవరకు ఎదురు చూడు.
ఎందుకు అంత తొందరపడ్డావు? ఒక గంట వ్యవధిలోనే వీడియో, గంట వ్యవధిలోనే వీడియో, గంట వ్యవధిలో వీడియో, ఫోన్ కాల్ రికార్డింగ్లు ఎందుకు హోరెత్తిపోయాయి? అంత మొహమాచిపోయి ఉన్నారా కంటెంట్ కోసం అని? ఇది ఈ న్యూస్ మీడియా వాళ్ళు ఉంటారు కదా, కంటెంట్ కోసం ప్రతిదీ కంటెంటే. రెండు పావులు పెనవేసుకుంటుంటే క్లిక్ అనిపిస్తారు అంతే, పలానా ప్రాంతంలో పావులు పెనవేసుకుని కంటెంట్ లేక చస్తున్నారు. మీకు కూడా అదే ప్రాబ్లం. ప్రతిదీ సమ ప్రతిదీ కంటెంటేనా? ఒకదాన్ని మాట్లాడుతున్నప్పుడు, ఒకదాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడు ఆగాలి, నిదానించాలి, bible దాన్ని సరిచూడాలి. అది నేను చెప్పింది. ఎందుకు ఆత్రపడి వీడియోలు చేశారు? కొంచెం ఆగండి, సమయం ఇవ్వండి. ఇప్పుడు ఆ వ్యక్తి వెనక్కి వచ్చాడు, నాకేం ద్వేషం లేదు. ఆ వ్యక్తి వెనక్కి రావాలని మాట్లాడిన వ్యక్తిని వీళ్ళందరికీ కనబడక ముందే ఆ వ్యక్తిని పిలిపించి ఇంట్లో కూర్చోబెట్టి భోజనం పెట్టి నా వెహికల్లో తీసుకుని వెళ్ళి మాట్లాడి, చూశారు కదా వీడియో మీరంతా. ఏంటి నాకు వచ్చింది? ఒక అబ్బాయి ఫోన్ చేసి అన్నాడు, అన్న పలానా వ్యక్తి ఒకప్పుడు యేసుప్రభు గురించి వీడియోలు చేశాడు, ఇప్పుడు యేసుప్రభుకు వ్యతిరేకంగా వీడియోలు చేస్తున్నాడు, ఒక్కసారి మీరు మాట్లాడండి అంటే నా సొంత ఖర్చు పెట్టుకుని వెళ్ళి నా వెహికల్ తీసుకుని వచ్చి కూర్చోబెట్టి తినిపించి సాయంకాలం మరలా వెహికల్ ఇప్పించి ఇంత చేశాను నేను. మరి నాకెందుకు కోపం ఉంటుంది ఆ వ్యక్తి వెనక్కి వస్తే? నేను సంతోషపడాలి మొట్టమొదటి మీరు చేశారేంటి? ఇప్పుడు కృషిపాలు వెనక్కి వచ్చాడని గంతులు వేస్తున్న ఈ పెద్ద మనుషులంతా ఒక్క వీడియో చేయలే. అసలు ఆ వ్యక్తిని వెతుక్కుంటూ వెళ్ళి ఎక్కడ కడప నుంచి విజయవాడ వెతుక్కుంటూ వెళ్ళి విజయవాడలో కూర్చోబెట్టి మాట్లాడాను. తెలుసా మీకు ఎంత ఖర్చు వస్తుందో? విజయవాడ, కడప నుంచి విజయవాడకి అక్కడికి వెళ్ళి కూర్చోబెట్టి మాట్లాడాను. అది కూడా కెమెరా ఆఫ్ చేసి మాట్లాడితే వేరే సోదరుడు అన్న కెమెరా పెడదామన్నా అంటే సరే అబ్బాయి అన్న పెట్టనివ్వండి అంటే అప్పుడు కెమెరా పెట్టాను. ఆ చివరిలో ఉంటుంది బ్యాటరీ అయిపోయిందని. నేను కెమెరా కోసం మాట్లాడలేదు, నేను మాట్లాడి జెన్యున్గా, నిజంగా జెన్యున్గా క్వశ్చన్లు వచ్చాయేమో వాటిని క్లియర్ చేద్దామని జెన్యున్గా మాట్లాడదామని వెళ్ళాను, ఖర్చు పెట్టుకుని వెళ్ళాను. కెమెరాని పెట్టలే, లేకపోతే బ్యాటరీ ఎందుకు చూసుకోను నేను? కృషిపాల్ కాల్ చేసి అడగండి, జాన్ పాల్కై జాన్ పాల్ కెమెరా పెట్టాడా లేకపోతే నువ్వు పెట్టమంటే పెట్టాడా అని అడుగు. కెమెరా పెట్టమని ఎవరు అడిగారని కూడా అడగండి కాల్ చేసి. జాన్ పాల్ పెట్టలేదు, జాన్ పాల్ పక్కన ఉన్నట్టు వేరే వ్యక్తి పెడతానంటే జాన్ పాల్ వద్దంటే నేను పెట్టమన్నానని చెప్తాడు ఆ వ్యక్తి. అలా ఈ అబ్బాయి అటువైపు వీడియోలు చేస్తున్నప్పుడే ఆ అబ్బాయిని వెతుక్కుంటూ వెళ్ళి ఆ అబ్బాయికి సందేహాలు నివృత్తి చేసినటువంటి వ్యక్తి నేను. నేను కదా మొదటి వీడియో పెట్టాలి. ఆ వచ్చేసాడు వచ్చేసాడని చూస్తున్నా, ఏం జరుగుతుందో ఆగుదాం, ఏదో చెప్తున్నాడు ఆగుదాం అని ఉంటే ఈలోపు టపి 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 వీడియోలు హోరెత్తిపోయి వచ్చేసాడు వచ్చేసాడు వచ్చేసాడు. అరే రావాల్సింది నరేంద్ర మోడీ, రావాల్సింది కరుణాకర్ సుగ్గున, రావాల్సింది కల్వరి టెంపుల్ సతీష్ కుమారు, అంతే కదా. కందకు లేదు చేమకు లేదు తోటకూరకి ఎందుకు దురద అని. ఏమి దురద పెట్టాలో అవి దురద పెట్టకుండా మర్యాదలు ఉన్నప్పుడు తోటకూర ఎందుకు దురద? కృషి పాలనలో వచ్చిన నష్టం లేదు, వచ్చిన లాభం లేదు. ఇప్పుడు ఈ వ్యక్తిని వేసుకో దర్శించి పెద్ద పెద్ద తిమింగలాన్ని వదిలిపెడితే ఏమంటే మీరు సముద్రానికి వల వేయడానికి వెళ్తారు, ఈ మెకానిక్ వల తీసుకుని వెళ్తారు, పిత్తపరిగలు పట్టడానిక, చిన్న చిన్న చేపలు పట్టడానికి వెళ్తారా సముద్రం మీదకి? అవి కాలువలు కూడా దొరుకుతాయి కదా. పడితే తిమింగలాన్ని పట్టాలా, షార్కును పట్టాలి కదా.
యేసు ప్రభు దర్శనం అన్నప్పుడు ఎంత గంభీరంగా ఉండాలా, ఎలాంటి వ్యక్తి. ఇప్పుడు జాకీర్ నాయక్ వచ్చి చెప్పాలి యేసు ప్రభు దర్శించాడు, I'm sorry అంటే అది యేసు ప్రభు దర్శనం అని మనం కూడా గర్వంగా చెప్పుకుంటాం, ఇలాంటి వ్యక్తిని యేసు ప్రభు మారుస్తాడు అని. ఏ ఉపయోగం లేకుండా అటు లేకుండా ఇటు లేకుండా వ్యక్తిని మారేస్తే ఆ వ్యక్తి వచ్చి చెప్తే మనం సంకలు గుద్దుకుంటున్నామంటే ఎంత మొఖమాచిపోయి ఉన్నామో. అంతకుముందు బ్రహ్మానందం చిన్నజీయర్ స్వామి దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళ దగ్గర కూర్చొని కోతిలాగా యాక్ట్ చేశాడు. చూసారు మీరు ఎవరైనా వీడియోని? కోతిలాగా కుప్పిగంతులు వేశాడు. ఆయన రాముడుగా, ఈయన ఆంజనేయులుగా కోతిగా కుప్పి కుప్పిగంతులు వేశాడు. అదే బ్రహ్మానందాన్ని ఒక చర్చికి ఇన్వైట్ చేశారు ఒక మేధావి. ఆ చర్చిలో ఇప్పుడు బ్రహ్మానందం గారు ఎవరైనా సరే చర్చికి వచ్చేవాడు చెప్పాలి, యేసు ప్రభు గురించి నాలుగు మాటలు చెప్పాలి. వెంటనే కట్ చేసి బ్రహ్మానందం గారి మాటల్లో యేసు ప్రభు గురించి ఎంత గొప్పగా చెప్పాడు చూడండి, ముఖమాచిపోయి ఉన్నారా? అదే బ్రహ్మానందం చిన్నజీయర్ స్వామి దగ్గర కుప్పిగంతులు వేసాడు, అది కనపడలేదు మీకు? ఒక రాజకీయ నాయకుడు ఏదైనా మాట మాట్లాడితే కట్ చేయడం, యేసు ప్రభు గురించి ఎంత గొప్పగా చెప్పాడు చూడండి. లేకపోతే ఒక సినిమా హీరో చెప్పగానే కట్ చేసి తిప్పడం, ముఖమాచిపోయి ఉన్నారు కంటెంట్ కోసం. ఇది వద్దు, అంత సంబరపడకండి, కాస్త ఆగండి, నిదానించండి. ఎందుకంత తొందరపడుతున్నారు? అది దేవుని దర్శనమో కాదో సమయం నిర్ధారిస్తుంది. ఇప్పటికి నేను ద్వేషంతో చెప్పట్లే, నా కృషి మీద ద్వేషం కాదు. ఆ వ్యక్తి మారితే సంతోషపడే వ్యక్తులు మొట్టమొదటి వ్యక్తిని నేను, మొట్టమొదటి వ్యక్తిని అవుతాను నేను. ఏం చెప్తున్నానంటే ప్రతి వ్యక్తి దర్శనం అంటే ఆ దర్శనాలను నిర్ధారిస్తూ పోతే అసలైన దర్శనాలు వెక్కిరించినట్టు. అలా కాదు, ఆగండి. ఆ వ్యక్తిని దేవుడు దర్శిస్తే అద్భుతంగా పరిచర్య జరగాలి, గొప్ప గొప్ప కార్యాలు జరగాలి. ఆ రోజు కోసం నేను కూడా ఎదురు చూస్తున్నాను. ఇంకేంటి అది కావాలి. అలా కాకుండా కంటెంట్ కోసం పెట్టి ఏ నష్టమా, మరలా తిరుగు ప్రశ్న, నష్టం కాకపోతే ఇంకేంటి? అమాయకుల క్రైస్తవులు ఎవరు ఏది చెప్తే నమ్మడానికి? గొర్రెల కాదు కదా, విచక్షణ ఒకటి ఉంటుంది కదా. దాన్ని లేఖన ఆధారం చేసి చెప్పారు. ఆరు వందల యాభై రెండు మంది ఆ బబులో నుంచి వచ్చినా సరే వాళ్ళ వంశావళిలో వాళ్ళ పేర్లు కనబడకపోతే బయట పెట్టారు దేవుడు చెప్పేంత వరకు. అలాగే బయట నుంచి ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళు ఆ లక్షణాలు బైబిల్లో లేకపోతే దాన్ని మనం అంగీకరించము. ఇకపోతే ఇంకో మేధావి వీకేర్ అని అంటున్నాడు. ఏమని అంటున్నాడు అంటే, ఆ వ్యక్తి బయట నుంచి వచ్చాడు, ఆ వ్యక్తిని అంగీకరించట్లేదు, ఆ వ్యక్తి మారు మనసు అదంటే ఇదంటే, కానీ లోపల ఉండి పాపం చేస్తున్న వాళ్ళ పరిస్థితి ఏంటి అంటున్నాడు. లోపల ఉండి పాపం చేస్తున్న వాళ్ళ పరిస్థితి. ఇక్కడ కూర్చున్న మీరు నీతిమంతులు కాదు, నిలబడుకున్న నేను నీతిమంతులు కాదు, ఏ ఒక్కడు కూడా నేను నీతిమంతులు చెప్పజాలడు, నీతిమంతులు లేడు, ఒక్కడు లేడు. మనం క్రీస్తును వదిలి బయటకు వెళ్ళి క్రీస్తు మీద పేడ చల్లలే. ఇప్పుడు లోపల ఎవరున్నాం, ఆయన పాదాలు పట్టుకుని గోజాడుతున్నాం, ప్రభావ పాపులమే అని.
అంత నీతిమంతులని చెప్పలే ఇక్కడ ఎవరు. లోపల ఎవడు పాపం చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటంటే అందరం పాపులమే, చేస్తున్న వాళ్ళంటే అందరం పాపులమే, మాట్లాడుతున్న నువ్వు పాపమే, చెప్తున్న అందరూ పాపులమే, నీతిమంతులు లేడు, ఒక్కడు లేడు. అయితే మనం క్రీస్తుకు బయటకు వెళ్ళి మరలా లోపలికి వచ్చి ఈ డ్రామా ఏం చేయలేదు, మనము ఇక్కడే ఉన్నాం, చావైనా రేవైనా ఇక్కడే బతికి ప్రతిదానికి ప్రభువును క్షమాపణ పెడుతూ ఉన్నాం. మంచోడు అని చెప్పట్లే ఇక్కడ, మంచోడని ఎవడు చెప్పడు, చెప్పలేడు. క్రీస్తును బట్టి ఉచితమైన నీతిమంతుడు అని చెప్తాం తప్ప నేను నీతిమంతుడని నేను చెప్పను, మీరు చెప్పరు. చెప్తారేంటి? మనం పాపం చేయలేదని చెప్పుకుంటే మనం దేవుని కూడా అబద్ధికులుగా చేస్తున్నామని మొదటి యోహాను పత్రికలో మొదటి అధ్యాయంలో చెప్పబడింది. కాబట్టి ఆయన కుమారుడిని యేసుక్రీస్తు రక్తాన్ని అంగీకరించి పవిత్రంగా చేయబడుతున్నామే తప్ప స్వతహాగా నీతిమంతులం కాదు. మనం లోపల ఉన్నాం. ఇప్పుడు ఆ వ్యక్తి బయటికి వెళ్ళాడు, లోపలికి వస్తాడు, బయటికి వెళ్తాడు, ఆ వ్యక్తి ఇష్టం, నేను కాదంటలే. ఆ వ్యక్తి వీడియో పెట్టచ్చు, ఆ వ్యక్తి ఇష్టం, నేను కాదంటలే. ఆ వ్యక్తి దర్శనం అని చెప్తాడు, ఇంకోటి చెప్తాడు, ఆ వ్యక్తి ఇష్టం, నేను కాదని చెప్పటం లే. దాన్ని నువ్వు నిర్ధారణ ఎందుకు చేశావు? ఆ నిర్ధారణకు మళ్ళీ పౌలు ఎందుకు తగిలించావు? తప్పిపోయిన కుమారుని ఎందుకు తగిలించావు? మరలా ఇది తప్పు కదా అంటే తప్పేంటి, బయటకు వెళ్తే తప్పేంటి, లోపల ఉంటే తప్పేంటి, మరలా తిరుగు ప్రశ్న ఎందుకు వేస్తున్నావు? ఈ మాత్రం విచక్షణ లేదా, బాధ్యత లేదా, భవిష్యత్తు పట్ల ఆలోచన లేదా? అది నేను అడిగినటువంటి ప్రశ్న. మీకు అర్థమైందా? పోనీ కృషి పాలన వ్యక్తి వెనక్కి వస్తే సంతోషపడే వ్యక్తుల్లో మొట్టమొదటి వ్యక్తి pastor జాన్ పాల్ అయి ఉంటాడు. ఇప్పుడు వీడియోలు పెట్టిన వాళ్ళు కాదు. వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని వెతుక్కుంటూ వెళ్ళాను. అడగండి కృషి పాల్ కాల్ చేసి, వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని వెతుక్కుంటూ వెళ్ళాను. నేనైంటాను మొట్టమొదటి వ్యక్తిని. మరి ఎందుకు ప్రశ్నిస్తున్నా అంటే క్రైస్తవ్యానికి నేర్పిస్తున్న ప్రతిదాన్ని నమ్మకండి, నమ్మే ముందు ఈ లక్షణాలు చూడండి నేర్పిస్తున్న బాధ్యత కలిగి.